Welcome to ANR tutorials. ALP 2024 నోటిఫికేషన్లో మనకి గతంలో 5696 పోస్టులకి నోటిఫికేషన్ రిలీజ్ చేయడం జరిగింది. 2 రోజుల క్రితమే ఆ నోటిఫికేషన్లోని పోస్టుల సంఖ్యను పెంచుతూ ఒక నోటీస్ ఇవ్వడం జరిగింది. సో 18,799కి పోస్టుల సంఖ్య అనేది పెరగడం జరిగింది. అంటే దాదాపు 4 రెట్లయింది. ఎవరైతే ALPకి సంబంధించిన నోటిఫికేషన్కి అప్లై చేసుకున్నారో వాళ్ళకి జాబ్ వచ్చే ఛాన్స్ కూడా 4 టైమ్స్ ఎక్కువగా పెరిగింది అనుకోవచ్చు. అంటే మీకు జాబ్ వచ్చే ఛాన్స్ గతంలో ఉన్న నోటిఫికేషన్కి జస్ట్ ఒక 25% అనుకుంటే ఈసారి 100% పెరిగింది అనుకోవచ్చు. కొద్దిగా సీరియస్ కాన్సన్ట్రేషన్ పెడితే ALP job ఈజీగా కొట్టుకోవచ్చు. నేను గతంలో ఒక వీడియో చేశాను. ఇప్పుడు ఉన్న ఇచ్చిన నోటిఫికేషన్ వల్ల పూర్తిగా తారుమారైపోయాయండి. నేను గతంలో కొన్ని డేట్స్ చెప్పాను. ఏదైతే ALP examination పలానా మంత్లో జరుగుతుంది, తర్వాత టెక్నీషియన్ ఎగ్జామ్ పలానా మంత్లో జరుగుతుందని, RPF exam పలానా మంత్లో జరుగుతుందని, అవన్నీ కూడా మారిపోయాయి ఈ ఒక్క నోటిఫికేషన్తో. ఎందుకంటే ఇప్పుడు టైం అనేది కొద్దిగా ఎక్స్టెండ్ చేయడం జరుగుతుంది. CBT-1 examination ALPకి సంబంధించి కూడా కొద్దిగా పోస్ట్ పోన్ అవ్వడం జరుగుతుంది. ఇది పోస్ట్ పోన్ అవ్వడం వల్ల మిగతా ఎగ్జామ్ కూడా పోస్ట్ పోన్ అవ్వడం జరుగుతుంది. అదేవిధంగా గతంలో నేను ఏదైనా జాబ్ ఈజీగా కొట్టొచ్చు అంటే టెక్నీషియన్ గ్రేడ్ 3 అని చెప్పాను. ఇప్పుడు అన్నిట్లో ఉన్న వాటికంటే ఈజీగా కొట్టే జాబ్ ఏదైనా ఉందంటే అది ALP. టెక్నీషియన్ గ్రేడ్ 3 కంటే ALP ఈజీగా కొట్టొచ్చు. అది కూడా ITI క్వాలిఫికేషన్తో ఉంది కాబట్టి ఇంకా గ్రూప్ డి NTPCతో పోల్చుకుంటే 100% చాలా ఈజీగా ఈ ALP నోటిఫికేషన్లోని ఒక్క ఒక్క జాబ్ అయినా సరే మనం సాధించుకోవచ్చు. ఇది 2 రోజుల క్రితమే రిలీజ్ అయింది. కాకపోతే మీకు ఒక బేసిక్ కన్క్లూజన్ ఇవ్వడానికి దీనివల్ల ఏమేమి చేంజ్ అవ్వబోతున్నాయి. ఫస్ట్, మీకు CBT examination అనేది ఒక 1 or 2 months మీకు డిలే అవ్వబోతుంది, ఫస్ట్ థింగ్. రెండో థింగ్, మీకు అప్లికేషన్ ని ఎడిట్ చేసుకోవడానికి ఛాన్స్ ఇస్తారు. అప్లికేషన్ ఎడిట్ అంటే మీరు సపోజ్ కి పోయినసారి పలానా జోన్ లో వేరే జోన్ లో సికింద్రాబాద్ జోన్ లో కాకుండా వేరే జోన్ కి అప్లై చేసుకుని ఉంటారు. ఎందుకు? అక్కడ పోస్టుల సంఖ్య ఎక్కువ ఉంది కాబట్టి. కానీ ఇప్పుడు పోస్టుల సంఖ్య అనేది పెరిగింది, జోన్ వైజ్ గా కూడా పెరిగింది. జోన్ వైజ్ గా చూసుకున్నట్లయితే ఈ విధంగా ఉంటుంది చూడండి. సౌత్ సెంట్రల్ రైల్వేలో వచ్చేసి గతంలో 585 పోస్టులు ఉన్నాయి. ఇప్పుడు మనకి 1949 పోస్టులు. ఇవి కూడా 4 రెట్లు అయింది మనకి. సో పోయినసారి వేరే జోన్కి అప్లై చేసుకున్నాను, ఈసారి పోస్టులు అనేది పెరిగాయి కాబట్టి నేను ఈసారి జోన్ అనేది చేంజ్ చేసుకోవాలనుకుంటున్నాను అనుకున్న వాళ్ళకి ఎడిట్ ఆప్షన్ అనేది ఇస్తారు. మీ అప్లికేషన్ ని ఎడిట్ చేసుకోవడానికి టైం ఇస్తారు. సో కాబట్టి రెండో థింగ్, మీ అప్లికేషన్ ఎడిట్ చేసుకోవడానికి టైం దొరుకుతుంది. ఫస్ట్ థింగ్ మళ్ళీ చెప్పాను, ఫస్ట్ థింగ్ ఏంటంటే CBT examination, CBT-1 examination అనేది కొంత పోస్ట్ పోన్ అవ్వడం జరుగుతుంది 1 or 1.5 month. Second thing, me notification ఏదైతే అప్లై చేసుకున్నారో అప్లికేషన్ ఎడిట్ చేసుకునే ఛాన్స్ ఉంటుంది. అది కూడా మెయిన్ గా ఆర్ఆర్బిని మాత్రమే ఎడిట్ చేసుకోవడానికి ఛాన్స్ ఇచ్చే అవకాశం ఉంటుంది. మిగతా ఈ క్యాస్ట్ కానీ లేకపోతే నేమ్ కానీ తప్పులు దొరికితే ఎడిట్ చేసుకోవడానికి మళ్ళీ ఛాన్స్ ఇస్తాడా లేదా అనేది మనకి కన్క్లూజన్ తెలియదు. కానీ 100కి 100% ఆర్ఆర్బికి మీ బోర్డుని చేంజ్ చేసుకోవడానికి మాత్రము సమయం ఇస్తామని చెప్పేసి, లింక్ ఇస్తామని చెప్పేసి కూడా నోటిఫికేషన్ లో మనకి ఒక నోటీస్ లో మనకి మెన్షన్ చేయడం జరిగింది. సో ఇవి రెండు ప్రధానంగా జరగబోతున్నాయి. అదేవిధంగా థర్డ్ వన్ నేను క్లియర్ గా మీకు ఇందాకే చెప్పాను. ఇప్పుడు ఉన్న నోటిఫికేషన్ లో, ప్రస్తుతం ఉన్న అన్ని నోటిఫికేషన్ లో అంతకుముందు గతంలో చెప్పినట్లుగా టెక్నీషియన్ గ్రేడ్ 3 అనేది ఈజీగా సాధించుకోవచ్చు. కానీ ఇప్పుడున్న సిచ్యువేషన్స్ ప్రకారం ALPకి సంబంధించి పోస్టులు 18,000కు పైగా పోస్టులు ఉన్నాయి కాబట్టి ఈ ఎగ్జామినేషన్ ని అంటే ALPకి సంబంధించిన నోటిఫికేషన్ ని మిగతా అన్ని నోటిఫికేషన్లతో పోల్చితే ఈజీగా సాధించుకునే నోటిఫికేషన్. అండ్ అదే విధంగా గతంలో ఒక నోటీస్ అనేది ఇచ్చాడు, CBT-1 examination అనేది జూన్ నుంచి ఆగస్టు మధ్యలో జరగొచ్చని. ఇప్పుడు కొద్దిగా చేంజ్ అయ్యే అవకాశం ఉంటుంది. మనకి జూలై ఎండింగ్ వరకు ఈ ఏదైతే బోర్డ్ చేంజ్ చేసుకునే అవకాశం అనేది క్లియర్ అయిపోతుంది. ఆగస్ట్ లేదా సెప్టెంబర్ లో మనకి CBT-1 examination ఉంటుంది. CBT-2 అనేది ఇక సెప్టెంబర్ లో ఉండదు, మనకి అక్టోబర్ లో ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ టైం టేబుల్ అనేది టోటల్ గా చేంజ్ అయిపోయే అవకాశం ఉంటుంది. ఈ టైం టేబుల్ చేంజ్ అవ్వడం వల్ల మిగతా ఏదైతే మనము RPF constable కావచ్చు, లేకపోతే టెక్నీషియన్ గ్రేడ్ 3 ఎగ్జామినేషన్స్ కావచ్చు, మనం ఎక్స్పెక్టెడ్ కొన్ని మంత్స్ చెప్పుకున్నాము, అవి కూడా పూర్తిగా చేంజ్ అవుతాయి. కానీ నోటిఫికేషన్ పడే మంత్ మాత్రం చేంజ్ అవ్వదు. మనం గతంలో చెప్పుకున్నట్లు ఈ మంత్ లో కానీ, సారీ జూలైలో కానీ ఆగస్ట్ లో కానీ NTPCకి సంబంధించిన నోటిఫికేషన్ అనేది వచ్చే అవకాశం ఉంటుంది. అదేవిధంగా అక్టోబర్ లో గ్రూప్ డికి సంబంధించిన నోటిఫికేషన్ 100% వస్తుంది. సో నేను ఇప్పుడు మీకు ఈ వీడియో ద్వారా మీ ముందుకు వచ్చిన ప్రధాన అంశం ఏంటి అంటే, ఎగ్జామినేషన్ కొద్దిగా పోస్ట్ పోన్ అవుతుంది CBT-1 కి. ఎవరైతే ఇంకా ప్రిపరేషన్ స్టార్ట్ చేయలేదో, లేకపోతే ప్రిపరేషన్ స్టార్ట్ చేసి సగంలో ఆగిపోయారో వాళ్ళందరూ ఇంకా సీరియస్ గా ప్రిపేర్ అవ్వండి. మీరు ఈజీగా ఈ ALP CBT-1 crack చేసుకున్నట్లయితే ఇంకొక మనకి 2 months time దొరుకుతుంది. CBT-2ని ఈజీగా క్రాక్ చేసుకోవచ్చు. ALPలో మీరు అత్యధిక మార్కులు సాధించుకోవాలనుకుంటే సైన్స్ అండ్ ఇంజనీరింగ్ అనే సబ్జెక్ట్ ని బాగా చదువుకోవాలి. దాంట్లో కూడా అది కూడా ఫిజిక్స్ క్వశ్చన్స్ ఎక్కువగా చదువుకోవాల్సి ఉంటుంది. అదేవిధంగా ఇంజనీరింగ్ లో డ్రాయింగ్ కి సంబంధించిన subject, mathematics, general awareness, sorry general intelligence and reasoning మీద ఎక్కువగా ఫోకస్ చేయాల్సి ఉంటుంది. current affairs, అదే విధంగా జనరల్ అవేర్నెస్ అంటే జీకే, హిస్టరీ, పాలిటీ, ఎకానమీ ఇవన్నీ అసలు మీకు అనవసరం. ఓన్లీ ALPకి మీ టార్గెట్ అయితే మాత్రం arithmetic, reasoning, science and engineering వీటి మీద ఎక్కువగా ఫోకస్ చేయండి. CBT-2 కూడా 100% మీరు క్లియర్ చేయొచ్చు. నెక్స్ట్ వీడియోలో మనకి టెక్నీషియన్ పోస్టులు కూడా పెరుగుతాయా లేదా అనే అంశం గురించి, అదేవిధంగా ALPకి సంబంధించిన ఎగ్జామినేషన్స్, టెక్నీషియన్ కి సంబంధించిన ఎగ్జామినేషన్స్ ఎప్పుడు ఉండే అవకాశం ఉంటుంది, ఇతర ఇతర నోటిఫికేషన్లు ఎప్పుడు వస్తాయి, వాటి గురించి ప్రధాన అంశాలు అనేది నెక్స్ట్ వీడియోలో చర్చించుకుందాం. ఏదైతే RRB job సాధించాలి అనుకుంటున్నారో మీరు, ఆ జాబ్ సాధించడానికి మీ కలని సాకారం చేయడానికి ANR publication మీకు కూడా తోడుగా ఉంటుంది. సో దానిలో భాగంగానే మనం రైల్వేకి సంబంధించి స్పెషల్గా రైల్వేకి సంబంధించి అన్ని బుక్స్ అనేది రూపొందించడం జరిగింది. ప్రతి ఒక్క బుక్లో కూడా last 10 years questions with solutions అనేది మీకు ఇవ్వడం జరిగింది. అంటే 2012 నుంచి 2022 వరకు ఏవైతే RRB నిర్వహించిందో అన్ని పరీక్షలు, అది NTPC కావచ్చు, గ్రూప్ డి కావచ్చు, ALP కావచ్చు, JE కావచ్చు, టెక్నీషియన్ కావచ్చు, ఇతర ఇతర ప్రతి ఒక్క ఎగ్జామ్ RPF కావచ్చు, దాంట్లో నుంచి అన్ని మోడల్స్ అన్నింటినీ కవర్ చేస్తూ ఒక బుక్స్ అనేది రూపొందించడం జరిగింది. సపోజ్ కి మ్యాథమెటిక్స్ బుక్ తీసుకుందాం. దీంట్లో లాస్ట్ 10 ఇయర్స్ లో వచ్చిన 146 టైప్స్ ఉన్నాయి మొత్తం మీద. అంటే ప్రతి ఒక్క చాప్టర్ కి కొన్ని మోడల్స్ అనేది ఉంటాయి మనకి. ఖచ్చితంగా ఈ మోడల్స్ అనేది ఎక్కువగా దిగుతాయని చెప్పేసి మనకి ఈజీగా అర్థం అయిపోతుంది. అలా మొత్తం అర్థమెటిక్ మీద వెతికితే నేను అన్ని లాస్ట్ 10 ఇయర్స్ లో ఎక్కువగా 146 మోడల్స్ అనేది 100% రిపీట్ అయింది. సో ఆ 146 మోడల్స్ కి మళ్ళీ ఒక్కొక్క మోడల్ కి 5-6 క్వశ్చన్స్ ఇవ్వడం జరిగింది. మళ్ళీ ఇవన్నీ అయిపోయిన తర్వాత ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ ఒక్కొక్క చాప్టర్ కి ఒక 50 క్వశ్చన్స్, లేకపోతే 100 క్వశ్చన్స్, లేకపోతే ఒక 70 క్వశ్చన్స్, ఒక 40 క్వశ్చన్స్ చాప్టర్ వైజ్ గా రూపొందించడం జరిగింది. ఆ విధంగా ఈ బుక్స్ అనేది రూపొందించారు. సో మీకు ఇక్కడ డిస్ప్లే పైన కనబడుతున్న అర్థమెటిక్ మ్యాథమెటిక్స్ బుక్, ఇది ఇంగ్లీష్ మీడియం, తెలుగు మీడియం రెండిట్లో అవైలబుల్ లో ఉంటుంది. 146 మోడల్స్, ఒక్కొక్క మోడల్ కి 2-3 క్వశ్చన్స్ ఎగ్జాంపుల్ గా ఇవ్వడం జరుగుతుంది. అదే విధంగా 1404 క్వశ్చన్స్ ప్లస్ సొల్యూషన్స్ కూడా మీకు ఇవ్వడం జరిగింది చాప్టర్ వైజ్ గా. ఏవైతే previous questions ఉన్నాయో వాటన్నిటిని చాప్టర్ వైజ్ గా, అది కూడా మోడల్ వైజ్ గా రూపొందించడం జరిగింది. ఈ బుక్ యొక్క స్పెషాలిటీ. దీని కాస్ట్ వచ్చేసి 545 రూపీస్ ఉంటుంది. ఇది మీకు ఇంగ్లీష్ మీడియంలో కూడా లభ్యమవుతుంది. అదేవిధంగా ఇది ఇంగ్లీష్ మీడియం బుక్ డిస్ప్లే పైన కనబడుతుంది. Next general science. ఈ జనరల్ సైన్స్ లో మనకి ఫిజిక్స్, కెమిస్ట్రీ, బయాలజీ ఉంటుంది. దీంట్లో మనం మెయిన్ గా టార్గెట్ చేసింది లాస్ట్ 10 ఇయర్స్ క్వశ్చన్స్ ప్లస్ NCERT కి సంబంధించిన ముఖ్యమైన bits. Last 10 years questions రైల్వేలో నుంచి వచ్చినాయి, చాప్టర్ వైజ్ గా తీసుకున్నాం. వాటిలో కొన్ని NCERT నుంచి కూడా కలపడం జరిగింది. ఇది కూడా same ALP, NTPC, group D, JE, RPF technician ప్రతి ఒక్క దానికి పనికొస్తుంది. స్పెషల్ గా దీంట్లో జనరల్ సైన్స్ ఈ బుక్ లో మీకు ఎక్కడా దొరకని విధంగా, ఎక్కడ అసలు అసంభవం ఇలాంటి క్వశ్చన్స్ దొరకడం అనే విధంగా టాప్ 86 మోడల్స్ ఫిజిక్స్ ప్రాబ్లమ్స్ ఇవ్వడం జరిగింది. ఫిజిక్స్ ప్రాబ్లమ్స్ కి ఫస్ట్ ఇండెక్స్ పేపర్ లో అదే ఉంటుంది. 86 మోడల్స్ ఉంటాయి. ఒక్కొక్క మోడల్ కి ఒక్కొక్క క్వశ్చన్ ఉంటుంది. మళ్ళీ ఆ మోడల్స్ అన్ని మీకు ప్రతి చాప్టర్ లో కూడా మళ్ళీ మీకు కవర్ అవుతాయి ప్రాక్టీస్ చేసుకోవడానికి. ఆ విధంగా మీకు ఇది రూపొందించడం జరిగింది. దీని కాస్ట్ వచ్చేసి 480 రూపీస్ ఉంటుంది. ఇది కూడా ఇంగ్లీష్ మీడియంలో లభ్యమవుతుంది. Next science and engineering. So ముఖ్యంగా ALPని టార్గెట్ చేస్తూ ఈ బుక్ రెడీ చేయడం జరిగింది. ALP అదేవిధంగా టెక్నీషియన్ గ్రేడ్ 1 లో కూడా ALPకి సంబంధించిన syllabus అనేది ఉంది. సో ఈ ఇద్దరికి కామన్ గా ఉపయోగపడుతుంది. దీంట్లో థియరీ ఉంటుంది, అదే విధంగా చాప్టర్ వైజ్ గా లాస్ట్ 10 ఇయర్స్ వచ్చిన క్వశ్చన్స్ కూడా దీంట్లో పొందుపరచడం జరిగింది. ఈ బుక్ యొక్క కాస్ట్ వచ్చేసి 550 రూపీస్ ఉంటుంది. ఇది కేవలం తెలుగు మీడియంలో మాత్రమే అవైలబుల్ లో ఉంది. And next reasoning. దీంట్లో logical reasoning, verbal reasoning, non verbal reasoning ఉపయోగపడుతుంది. ఇది అన్ని రకాలుగా ఎగ్జామ్స్ కి ఉపయోగపడతాయి. అదే విధంగా నాన్ వెర్బల్ reasoning లో ఒక్కొక్క క్వశ్చన్ కి ఒక్కొక్క QR code ఇవ్వడం జరిగింది. జస్ట్ ఆ QR code ని మీరు ఏదో ఒక స్కానర్ తో స్కాన్ చేస్తే ఒక వీడియో వచ్చేస్తుంది. ఆ వీడియోలో మీకు ఎక్స్ప్లెనేషన్ కూడా ఉంటుంది. ఎవరైతే బేసిక్ ఉన్నారో, అసలు reasoning నాకు రాదు అనుకున్న వాళ్ళకి కూడా ఈజీగా నాన్ వెర్బల్ reasoning అనేది అర్థమైపోతుంది. అదేవిధంగా లాజికల్ reasoning కి, వెర్బల్ reasoning కి ఒక్కొక్క చాప్టర్ కి కొద్దిగా బేసిక్ ఎక్స్ప్లెనేషన్ కూడా వీడియో రూపంలో మీకు అందించడం జరిగింది.
దీని యొక్క కాస్ట్ వచ్చేసి 510 రూపీస్ ఉంటుంది. ఇది కూడా లాస్ట్ 10 ఇయర్స్ క్వశ్చన్స్ ఇది చాప్టర్ వైజ్ గా, మోడల్ వైజ్ గా తీసుకొని రూపొందించడం జరిగింది. సో వీటి యొక్క cost mathematics English medium, Telugu medium available లో ఉంటుంది 545 రూపీస్. reasoning Telugu medium లో మాత్రమే ఉంది 510. సైన్స్ ఇంగ్లీష్ మీడియం తెలుగు మీడియం లో ఉంటుంది 480. సైన్స్ అండ్ ఇంజనీరింగ్ తెలుగు మీడియం లో మాత్రమే ఉంది 550 రూపీస్. అండ్ కాంబో ఆఫర్స్ ఉంటాయి, అంటే మీరు బల్క్ లో తీసుకుంటే maths, reasoning, science, science and engineering 4 books కలిపి తీసుకుంటే 1750కి వస్తాయి. డెలివరీ ఛార్జెస్ మొత్తం మేమే పెట్టుకుంటాం, ఫ్రీ ఉంటుంది. మీకు దాదాపు 4 బుక్స్ అంటే మీకు 3 కేజీల వరకు అవుతుంది. మీరు 3 కేజీలని పోస్టల్లో కానీ లేకపోతే డిటిడిసిలో కానీ మీరు ఎవరికైనా పోస్ట్ చేయాలంటే దాదాపు దానికి 200 నుంచి 250 రూపాయలు అవుతాయి. అది కూడా మేమే పెట్టుకుంటాం. మీకు మ్యాథ్స్, reasoning, సైన్స్ వచ్చేసి 3 కలిపి తీసుకుంటే 1385, ఇది కూడా ఫ్రీ డెలివరీ. మ్యాథ్స్, reasoning తీసుకుంటే 955, అన్ని ఫ్రీ డెలివరీస్. మీకు సింగిల్ బుక్ తీసుకున్నా free delivery. Maths, science, science and engineering తీసుకుంటే 1300, ఇది కూడా free delivery. Science, science and engineering తీసుకోవాలనుకుంటే 999. Maths, reasoning, science and engineering తీసుకుంటే 1505 రూపాయలు. దీంట్లో మీ ఇష్టం, మీరు వాట్సాప్ కి మీ అడ్రస్ తో పాటు ఈ బుక్స్ పేరు కూడా మెన్షన్ చేయాల్సి ఉంటుంది. బుక్ పేరు మెన్షన్ చేసేటప్పుడు మీ ఇష్టం, కొన్ని తెలుగు తీసుకోవచ్చు, కొన్ని ఇంగ్లీష్ తీసుకోవచ్చు, లేకపోతే అన్ని తెలుగు తీసుకోవచ్చు, అన్ని ఇంగ్లీష్ తీసుకోవచ్చు, మీ ఇష్టం. అండ్ ప్రతి ఒక్క సబ్జెక్ట్ కి 100 డేస్ టైం టేబుల్ కూడా మీకు ఆ పార్సల్లోనే పొందుపరచడం జరుగుతుంది. ఒకవేళ మీకు ఈ బుక్స్ కనుక తీసుకోవాలనుకుంటే డిస్ప్లే పైన కనబడుతున్న ఫోన్ పే లేకపోతే గూగుల్ పే రెండు కూడా సేమ్ నెంబరే. ఈ నెంబర్లకి మీరు పేమెంట్ చేసుకోవచ్చు. పేమెంట్ చేసుకున్న తర్వాత ఆ స్క్రీన్ షాట్ ని సేమ్ ఇదే నెంబర్ వాట్సాప్ కి పంపించాలి. ఆ స్క్రీన్ షాట్ తో పాటు కింద చూపించిన విధంగా బుక్ యొక్క పేర్లు, అదే విధంగా బుక్ యొక్క మీడియం మెన్షన్ చేయాలి. దాంతో పాటుగా మీ అడ్రస్ ఇక్కడ చూపించిన విధంగా name, house number, village, mandal, district, state, pin code, అదే విధంగా కాంటాక్ట్ నెంబర్, ఇవన్నీ కింద సేమ్ ఇదే నెంబర్ వాట్సాప్ కి పంపించినట్లయితే మీకు డైరెక్ట్ పార్సల్ అనేది మీ ఇంటికి రావడం జరుగుతుంది.